Good morning friends, Kibho గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మన యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గ్రూప్ మన యొక్క WhatsApp గ్రూప్ అనేది లింక్ ఇవ్వటం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా లింక్లోనికి క్లిక్ చేసి మరి గ్రూప్లోకి రావాల్సిందిగా తెలియజేస్తానండి. ఇక విషయాన్ని అయితే అందరూ కూడా గమనించండి. Thank you, thank you so much. Good morning friends, ఎవరైనా సరే క్యూ లైఫ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు యాక్టివేషన్ చేసుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చండి. వన్ ట్వంటీ రూపీస్ అమౌంట్ పంపించి ఈ నెంబర్కి WhatsApp చేయండి అండి. అలాగే PhonePe number, Google Pay number కూడా అదేనండి, WhatsApp నెంబర్ కూడా అదే. ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి. అలాగే ఫోన్ నెంబరు పంపించి అలాగే మీ పూర్తి పేరు, one twenty rupees screen shot కూడా పంపించవలసిందిగా తెలియజేస్తున్నామండి. Thank you, thank you so much.
Good morning daddies, good morning. మనం కిబోనిలో ఉన్నటువంటి మీ అకౌంట్స్లో ఉన్న కాయిన్స్ని కానీ, క్యూ లైఫ్లో మీ అకౌంట్స్లో ఉన్న అన్ని రకాల కాయిన్స్ కానీ, అది ఏదైనా సరే వారం రోజు అంటే నెక్స్ట్ వీక్ లోపు, వారం రోజుల లోపుని ఒక్కొక్కటి మీకు ఇచ్చేస్తాను. దాంట్లో నుంచి ఎలా పంపించుకోవాలనేది ఒక వీడియో చేద్దాం. దీనికి అవసరం, క్యూ లైఫ్కి అవసరం. అవి మీరు ఎక్స్చేంజ్లో పంపించేయండి. వీటిలో ఉన్నటువంటి మీ అన్ని రకాల కాయిన్స్ కూడా, ఫండ్ కూడా, అంటే ఐఎస్టిటి కూడా ఫండే, క్యూ లైఫ్లో ఉన్నది కూడా మీరు ఫండ్ ట్రాన్స్ఫర్ ఉన్నది అది కూడా, ఇవన్నీ కూడా మన ఎక్స్చేంజ్లోకి పంపిస్తే అక్కడి నుంచి ఎలా దాన్ని వాడుకోవాలి అనేది నేను చెప్తాను. డీ కాయిన్ తాలూకు లాంచింగ్కి ప్రిపేర్ అవుతున్నాను. దానికి కావాల్సినట్టుగా ఇప్పుడు నేను మొత్తం వర్క్ అంతా చేసుకొస్తున్నాను. అందుకే ఈ స్కై అండ్ ప్రాజెక్ట్ అయిపోయిన వెంటనే చేద్దారనుకుంది. అందులో కొన్ని కొత్త ఆప్షన్స్ని ప్రవేశపెట్టాల్సి వచ్చింది. ఇందులో డీ కాయిన్ కానీ, ఇప్పుడు ఈ కిబోలో క్యూలైఫ్లో ఉన్న అటు పంపించుకోవడంలో కానీ, అందువల్ల ఈ రెండు రోజులు నేను ఇస్తానన్న టైంలో కాకుండా నెక్స్ట్ వీక్ లోపు, అంటే వారం రోజుల లోపు నేను మీకు ఇస్తున్నాను. ఒక రోజు లేట్ అయినా కరెక్ట్గా అది యూజ్ అయ్యేలా చేయాలనేది నా ఉద్దేశం.
అది ఇచ్చిన తర్వాత మీరు అవన్నీ వెంటనే వేగంగా పంపించేసుకోండి. అప్పుడు మనం డీ కాయిన్ లాంచింగ్ డేట్ కూడా పెట్టేసి మీకు ఇచ్చేస్తాను. ఇప్పటికిప్పుడు డీ కాయిన్ ఇవాళ ఇచ్చేయమంటే ఇచ్చేయచ్చు, ఇవాళ ఇమ్మంటే ఇవ్వచ్చు, రెడీగా ఉంది. కానీ దానికి ఒక సిస్టమ్ ఉంటుంది. ఆ సిస్టమ్ ప్రకారం చేస్తేనే మనం క్యూ లైఫ్ ఎలా చేసామో, క్యూ కాయిన్ క్యూసీసీ కాయిన్ ఎలా చేసామో అలా మనం ముందుకు వెళ్ళాలంటే ఒక సిస్టమ్ ప్రకారం చేయాలి. మళ్ళీ అది నిరాశపరిచేలాగా ఉండకూడదు. ఆశ అంటే ఒక్కసారి కాయిన్ డౌన్ఫాల్లో ఫెయిల్ అయ్యిందంటే మళ్ళీ ఎక్కించడానికి చాలా కష్టపడాల్సి వస్తుంది. మనం మీరు ఎన్నో కాయిన్స్ చూస్తున్నారు, ఒకటి రెండు కాదు, ముప్పై వేలు. నేను ఇంతకుముందు చెప్పాను, థర్టీ థౌజండ్ కాయిన్స్ ఉన్నాయి. మనమైనా మన కాయిన్ అయినా ఒక సిస్టమేటిక్గా లేనప్పుడు ఫెయిల్ అవుతాం. బీసీటీ లాగా మనం ఫెయిల్ అవుతాం. అందువల్ల నేను పర్ఫెక్ట్గా చేసిస్తున్నాను. నేను చెప్పింది అప్పుడు ఇప్పుడు ఒకటే. ఒక కాయిను వెయ్యి రూపాయలకు అమ్ముకొని పది కాయిన్స్ అమ్మడం కరెక్టా? ఒక కాయిను లక్షకెళ్ళి అంటే ఒక కాయిన్ ఒక కాయిన్ అమ్మడం బెటరా? పదివేలకు బదులు లక్ష వస్తుంది. అంటే వంద కాయిన్స్ లేను లేనోడు కూడా ఒక్క కాయిన్తో దాన్ని సాధించేస్తాడు. మరి వెయ్యి రూపాయలు అంటే పది కాయిన్స్ అమ్మినా నీకు పదివేలు వస్తాయి. కానీ అందరూ అలా తక్కువ రేటుకి అమ్మితే అది వెయ్యి రూపాయలు కాదు, వంద రూపాయలు కూడా పడిపోతుంది. అలా కాకుండా నేను కొత్త డిజైన్తో వెళ్తున్నాను, ఇది అర్థం చేసుకోండి. మీ సంపద వందల లక్షల రెట్లు పెరిగేలా మీకు ఇస్తాను. సో ఇప్పుడు మనం వన్ వీక్లో కిబో నుంచి పంపించుకోవడానికి ఆప్షన్ ఇచ్చేస్తాను, పంపించుకోండి. ఇక రెండవ విషయం, మనం పదమూడు వందల కోట్ల పైన మనం ఆల్రెడీ స్వాప్ అయిపోయింది. ఇప్పుడు ఉన్న వాళ్ళంతా నేను చెప్పాను కదా, ఫోన్ పోయి ఫోన్ లేక, యూజర్ నేమ్ పోయి యూజర్ నేమ్ లేక, వాళ్ళ ఫోన్ వాళ్ళ యూజర్ నేమ్ పాస్వర్డ్ ఎవరి దగ్గర ఉండి వాడు పారేసి లేదా వాడు ఉంచుకొని ఇవ్వలేదు, ఇలాంటి అభియోగాలు వస్తున్నాయి. అలా ఉండి మాత్రం ఉన్నాయి. ఓ టెన్ పర్సెంట్ మామూలుగా ఉన్నాయి ఉంటాయి. అండ్ నాకు దీనిలో మీకు లెక్క చెప్తాను, ఫైవ్ పర్సెంట్ మాత్రమే చేసుకోలేదు. ఫైవ్ పర్సెంట్ లోపే అంటే ఓ రెండు లక్షలు అటు ఇటుగానే జనాలు ఉండిపోయారు. అంటే వాళ్ళు చేసుకుంటే మిగతాదంతా అయిపోయినట్టు. మన జీనాలజీలో చూస్తే నా కిందని లక్ష, రెండు లక్షలు, మూడు లక్షలు, ఐదు లక్షలు కనిపిస్తారు. కానీ అందరూ మన దగ్గర లేరు. ఎప్పుడో స్వాప్ చేశారు, ఎప్పుడో అమ్మేశారు. మీ పదో లెవెలోడికి డైరెక్ట్గా ఫోన్ చేయగలవా? నీ ఇరవై లెవెలోడిని డైరెక్ట్ పలకరించగలవా? కనీసం నీ ఐదో లెవెలోడు ఎవడో మీకు తెలుసా? లేదు. ఒక టీం వర్క్లో నిలిపోద్ది. కానీ దాన్ని చూసినప్పుడల్లా అరే నాకు లక్ష మంది టీం ఉంది, ఇంతమంది ఉన్నారా అనుకుంటాం. కానీ అంతమంది లేరు, అందరూ వాళ్ళు చేసేసుకున్నారు కాబట్టే పదమూడు వందల కోట్లు దాటిపోయింది. ఇంక వంద కోట్లు చిల్లరే ఉన్నది బీసీడీ కాయిన్. వాళ్ళందరినీ ఇప్పుడు తీసుకుందాం, మిగిలిన వాళ్ళందరూ వస్తున్నారు. చాలా చాలా ధన్యవాదాలు. ఇక్కడ ప్రత్యేకమైన ధన్యవాదాలు ఏంటంటే మన సీనియర్స్, I mean సీఈఓలు, సూపర్ సీఈఓస్, అంతకు మించిన విధంగా వాళ్ళు కూడా ఇండైరెక్ట్గా కోఆపరేట్ చేసి డాడీ చెప్తుంది చేసుకోండి అని ఇండైరెక్ట్గా కోఆపరేట్ చేశారు. వాళ్ళ పేర్లు నేను చెప్పను, కానీ వాళ్ళందరికీ ధన్యవాదాలు. నాది కింద టీం ఉంది, నేను మాట్లాడితే బాగోదు, మీరు మాట్లాడండి డాడీ అని నాకు ఇచ్చి, లేదా సీనియర్కి ఇచ్చి మాట్లాడించి వాళ్ళందరినీ స్వాప్ చేయించారు. Hats off. Leader అంటే కంటికి కనిపించే అవసరం లేదు, వాళ్ళు చేసే పని ప్రతిఫలం కంటికి కనబడితే చాలు. That's good. అలాంటి లీడర్సే అంతను. ఇప్పుడు ఎవ్వరూ లేరు మనకి, అందరూ చక్కగా కోఆపరేట్ చేస్తున్నారు. వాళ్ళందరికీ ధన్యవాదాలు, పేరు పేరున పేరు పేరున పేరు పేరున. ఎందుకంటే వాళ్ళ దగ్గర క్యూసీసీ ఉంది, వాళ్ళ దగ్గర డీకాయిన్ ఉంది, వాళ్ళు సంపన్నులు అవుతారు కాబట్టి చాలా సంతోషం. ఇంకా నాలుగు లక్షల నాలుగు లక్షల అరవై మూడు వేలు ఉంది మన కాయిన్ ఇప్పుడు. స్టేబుల్ అవుతుంది, అయిపోయింది అక్కడికి. మీరు గమనించట్లేదు, లాస్ట్ టైం మనం చేసినప్పుడు రెండు లక్షల తొంభై వేల నుంచి రెండు మూడు లక్షల లోపుని అలా ఇప్పుడులాగే వచ్చి అక్కడ స్టాండ్ అయింది. మళ్ళీ ఇప్పుడు నాలుగు లక్షల అరవై మూడు వేల దగ్గర స్టాండ్ అయింది. మళ్ళీ ఒక్కసారిగా మళ్ళీ దాని ప్రతాపాన్ని చూపించడానికి సిద్ధంగా ఉంది.
క్రిప్టో అనేది ఎప్పుడు కూడా అప్ అండ్ డౌన్ నుండి వెళ్తుంది. మీకు చెప్పాను నేను గతంలో చెప్పాను, మీకు తెలుసు కూడా. బిట్ కాయిన్ ఈరోజు ఎనభై లక్షల దగ్గర ఎక్కడ ఉంది, మీకు పర్టికులర్గా నాకు రేట్ తెలీదు, దగ్గర సుమారుగా అక్కడ ఉంది. మరి ఒక లక్ష ఇరవై ఏడు వేల డాలర్లకి పరిగెట్టింది. అంటే కోటి ఆ నాలుగు లక్షల అరవై మూడు వేల దగ్గర ట్రేడ్ అవుతుందంటే చూడండి అక్కడ క్లియర్గా పదకొండు చిల్లర కాయిన్స్ ఉన్నాయి, యాభై లక్షల చిల్లరు క్యాష్ టర్న్ ఓవర్ అయింది. అంటే పదకొండు నాలుగు నలభై నాలుగు మొత్తం అంతే రేట్ వస్తుంది. అక్కడ చూడండి ప్రతి ఇరవై నాలుగు గంటలది చూపిస్తుంటుంది. మీరు ఎప్పుడు చూస్తారో అప్పటికి ఇరవై నాలుగు గంటలని చూపిస్తుంటుంది. ఇప్పుడు మన కాయిన్ రేటు డాలర్స్లో చూస్తే తొంభై రూపాయలు వేసుకుంటే ఐదు వేల నూట నలభై ఐదు ఐదు వేల నూట నలభై ఐదు డాలర్ల దగ్గర మంది ఉంది. అంటే ప్రపంచంలో రెండవ స్థానం మనది. ఎథీరియం కూడా మూడు వేల డాలర్లోనే ఉంది, దానికంటే పెద్దవి లేవు ఆ కిందని. దాన్ని మించి ఐదు వేల నూట నలభై ఐదు డాలర్లకు వెళ్ళింది. మళ్ళీ స్టేబుల్గా దాన్ని నిలదొక్కుని మళ్ళీ ఎగిసి పడుతుంది. దీనికి తోడు మన తాలూకా స్కై అండ్ ప్రాజెక్ట్ స్టార్ట్ అయిపోతుంది. ఇది వరకు ఎన్నడూ ఏ కాయిన్ దేనికి లేని కని విని ఎరగని support sky and project, property support, purchase support, ఇంత సపోర్ట్ ఉంది దానికి. సో అద్భుతంగా ట్రేడ్ అవుతుంది. ప్రపంచంలో రెండవ స్థానంలోకి మనం వెళ్ళామంటే ఇప్పుడు ఎక్కడి నుంచి వెళ్ళాం, ఎన్ని రోజులైంది? ఎనిమిదో తారీఖు, ఇవాళ ఇరవై రెండో తారీఖు అనుకుంటాను. అంటే ఇది పన్నెండు, అది రెండు, పద్నాలుగు రోజులు. ఫోర్టీన్ డేస్లో పద్ నాలుగు లక్షల అరవై మూడు వేలకి వెళ్ళి ప్రపంచంలో రెండో స్థానంలో ఉంది నీ కాయిన్.
కాయిన్ అంటే పరిగెత్తుకుంటూ వెళ్ళిపోదు. అలా నాన్ స్టాప్గా వెళ్తే వాటికి బిట్ కాయిన్ వేల కోట్ల రూపాయలకి వెళ్ళిపోద్ది. ఇది ప్రాపర్టీ అంటే ఆస్తి. ఆస్తి అనేది అప్ అండ్ డౌన్ అవుతుంది. ల్యాండ్ కూడా, బంగారం కూడా అప్ అండ్ డౌన్ అవుతుంటుంది. అలాగే ఇది కూడా నీకు అప్ అండ్ డౌన్ అవుతుంది. అలా అవుతూ స్టేబుల్గా వెళ్తూ స్టేబుల్గా మీరు పైకి వెళ్ళడం, మళ్ళీ స్టేబుల్ అవడం, పైకి వెళ్ళడం, మళ్ళీ స్టేబుల్ అవడం వచ్చేస్తుంది. సూపర్. దీని మీద ఒక చక్కటి క్లారిటీ మళ్ళీ మీకు ఈ వారం చివరిలో ఇస్తాను. చివరి లోపే మళ్ళీ పరిగెడుతుంది. పరిగెట్టాదు మనం మనది ఎలా పరిగెడతాం మీకు చెప్తాను. ఇప్పటి వరకు కొనుక్కున్న అందరూ కూడా లబ్ధి పొందారు. రోజు కోటి రూపాయల పైనే, ఒకరోజు మూడు కోట్లు, ఒకరోజు మూడున్నర కోట్లు, ఒకరోజు అయితే నాలుగు కోట్లు, ఒకరోజు ఐదు కోట్లు, ఒకరోజు యాభై లక్షలు, డెబ్బై ఐదు లక్షలు, ఎనభై లక్షలు, కోటి, కోటిన్నర అలా ట్రేడ్ అవుతుంది. అంటే మనోళ్ళందరికీ మంచి డబ్బులు వస్తున్నాయి. అదే మనందరికీ కావాలి. ఇక్కడ ఐఎస్డిటి యాక్చువల్గా ఇప్పుడు ఏంటంటే ఐఎస్డిటి ఎవరి దగ్గర లేదు, ఉన్నే వాళ్ళు ఎవరు వాళ్ళు ఎవరికీ తెలియదు. ఎందుకంటే ఏడు లక్షల ఐఎస్డిటి నేను రిలీజ్ చేస్తే అన్నీ ఫ్రీగా ఇచ్చినవి అన్నీ కలిపి దాంట్లో ఐదు లక్షల ఐఎస్డిటి లిక్విడ్ లాక్లోకి వెళ్ళిపోయింది. ఇంకా రెండు లక్షల ఐఎస్డిటి ఉంది. అది టర్న్ ఓవర్లోని తక్కువ, అమ్మకుండా ఉంచిన వాళ్ళు కొంతమంది, అమ్ముతానంటే కొనడానికి అడ్రస్లు తిరిగి కొంతమంది. సో ఇప్పుడు మనకి పీటీపీ అనేది ఎక్స్చేంజ్లు ఇస్తున్నాం, అప్పటి నుంచి మళ్ళీ మీకు దొరుకుతుంది. దీన్ని ఇంకా ముందుకు ఎలా తీసుకెళ్ళలో క్లియర్ ప్లాన్ తోటి కుమ్మేద్దాం. ఇప్పుడు మళ్ళీ లక్షకు కొనగలరా? పోనీ లక్షకి ఎవడన్నా అమ్ముతాడా? నథింగ్. పోనీ రెండు లక్షలకు అమ్ముతారా? అమ్మరు. యూఎస్డిటీలో అమ్ముతున్నారు. ఎందుకంటే అక్కడ యూఎస్డిటి యూఎస్డిటి యూఎస్డిటి.